Fire news వీక్షకులకు సత్యమేవ జయతే వార్తా కథనాలు మాత్రమే అందిస్తుంది. ఇక వార్తల్లోకి వెళ్తే, గుంటూరులోని ఎన్టీఆర్ స్టేడియం పాలకవర్గం లేకుండా దశాబ్ద కాలం గడిచింది. పాలకవర్గానికి జరిగే ఎన్నికకు ఎన్నికల నోటిఫికేషను నగరపాలక సంస్థ జారీ చేయనున్నది. ఈ ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఎలక్షన్ నోటీసును ప్రకటించనున్నారు. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన ఎన్నిక జరుగుతుందని నగరపాలక సంస్థ మేయర్ నాని ప్రకటించారు. ఎన్టీఆర్ స్టేడియంలో దాదాపు రెండు వేల మందికి పైగా సభ్యులు ఉన్నారు. వీరంతా ఓటింగ్లో పాల్గొని నూతన పాలకవర్గాన్ని ఎన్నుకోవాలని మేయర్ నాని ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తొలిసారిగా జరుగుతున్న ఈ ఎన్నిక సర్వత్రా ఆసక్తికరంగా మారింది.
ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణానికి ఎలక్షన్ లేదు, బాడీ లేదు, ఎలక్టెడ్ బాడీ లేదు. నేను ఇవాళకి నైంటీ సెవెన్ డేస్ అయింది మేయర్గా జాయిన్ అయ్యి. జాయిన్ అయినప్పటి నుంచి ఈ ఫైల్స్ ఎట్లా ఉన్నాయి, ఓటర్ లిస్టులు అన్నీ ఫైనల్ చేసి ఒక షెడ్యూల్కి మన అడిషనల్ కమిషనర్ గారు ఓబ్లేస్ గారు చొరవ చూపించి దాన్ని ఒక ఇరవై ఎనిమిదో తారీఖు ఏమో వ్యాలిడ్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేస్తారు. అట్లాగే ఇరవై తొమ్మిదో తారీఖు పబ్లికేషన్స్ జరుగుతాయి పేపర్ ద్వారా ఎలక్షన్కి. రెండో తారీఖు నుంచి నామినేషన్ తీసుకుంటారు. ఎలక్షన్ వచ్చి ఎయిటీన్త్ ఆగస్ట్ ఎలక్షన్ జరుగుద్ది. ఉదయం seven seven to two election timing.
తప్పకుండా గుంటూరు ప్రజల్లో ఎక్కువ భాగం ఆ క్లబ్ మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా సోదరుల ద్వారా ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మంచి కమిటీని ఎన్నుకోండి మీరు. బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అన్ని పార్కులు, అన్ని లేకులు, దీంతో పాటు రానున్న కాలంలో గుంటూరులో పెద్ద పెద్ద హైదరాబాద్ కన్నా కూడా పెద్ద పెద్ద పార్కులు, ఇది కూడా హండ్రెడ్ ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ ఇది. అట్లా పలకలూరులో కూడా ఇవన్నీ నగరంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరచడానికి వాకింగ్ ట్రాక్లతో పాటు కిడ్స్కి ప్లే స్టే ప్లేయింగ్ ఏరియా కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం. అట్లాగే వివిధ రకాల ఎంటర్టైన్మెంట్ జోన్స్ కూడా దాంట్లో ఫుడ్ కోర్టుల దగ్గర నుంచి కూడా రేపు రానున్న కాలంలో డెవలప్ చేస్తాం. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక ప్రణాళికబద్ధంగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అంతా కూడా దీనికి కావాల్సిన ప్రణాళిక రూపొందించి ఏ విధంగా గుంటూరులో నగరంలో ఈ యొక్క స్టేడియం, పార్కులు, వాకింగ్ ట్రాక్లతో పాటు మౌలిక వసతులు, ముఖ్యంగా మురికివాడల్లో ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ దగ్గర నుంచి, సైడ్ డ్రైన్స్ దగ్గర నుంచి, డ్రైన్ టు డ్రైన్స్ రోడ్స్ దగ్గర నుంచి, గుడ్ క్లీన్ డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి కూడా మున్సిపల్ కార్పొరేషన్ అందిస్తుంది. దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఏ ఎవరికైనా కానీ ఎటు మారుమూల ప్రాంతాల్లో కూడా వాటర్ సప్లై చేస్తున్నాం. మొన్న కొంత స్ట్రైక్ కారణంగా కొన్ని రోజులు ఇబ్బంది పడ్డాం. దాన్ని అందరూ మనం అందరం వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు స్ట్రైక్ విరమించుకొని పనిచేశారు. గవర్నమెంట్ కూడా ప్రతి ఉద్యోగికి మూడు వేల ఐదు వందల రూపాయలు కూడా వాళ్ళకి ఇంక్రిమెంట్ పెంచింది పర్ మంత్ శాలరీలో. అంతకుముందు పదిహేను వేల రూపాయలు వస్తుంటే ఇప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందలు చేసింది. గవర్నమెంట్ జీవో కూడా ఇష్యూ అయింది. రేపు ఒకటో తారీఖు నుంచి వాళ్ళ శాలరీస్ కూడా వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. గవర్నమెంట్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వంద రోజుల పాలనపై మేయర్ స్పందిస్తూ నగర అభివృద్ధికి ఎంతో కృషి చేశానని, తనకు ఎంతో సంతృప్తినిచ్చింది కూడా అని చెప్పారు. నగరంలో రోడ్ల ఆక్రమణలను తొలగించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని మేయర్ అన్నారు. రోడ్డుకు అడ్డంగా ఉన్న హోర్డింగ్లను తొలగిస్తామని, హోర్డింగ్ ఫీజులు చెల్లించకపోతే వాటిని తొలగిస్తామని నాని అన్నారు. ఈ వంద రోజుల పాలన మీద మీరు ఏమన్నా ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను మీరు చెప్పాలి, నేను చెప్పకూడదు. మేము సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోము. మేము మా పనితీరు ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయి, మేము వచ్చిన ఈ యొక్క చెప్పా కదా తొంభై ఎనిమిది రోజుల్లో ఎన్ని టెండర్లు పిలిచాం, ఎంత వర్క్ ఎగ్జిక్యూట్ చేసాం, ఎంత ఎన్ని శంకుస్థాపన జరుగుతున్నాయి, వర్క్ ఏ ఏ చోట్ల ఎట్లా జరుగుతుంది, ఏ రోడ్డు కన్నా వెళ్ళండి, గుంటూరులో ఏ ఏ వీధి పోయినా, ఏ సందు పోయినా, ఏ గొంతు పోయినా, ఏ బజారు పోయినా ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి ఏమైతే ఇబ్బంది పడ్డారు ప్రజలు. వాళ్ళకి ఏ మినిమం ఎటువైనా మీరు ఎటు ఏ మీరు ఏ ప్రాంతంలో మీ అందరూ మీడియా సోదరులు రండి, ఏ ప్రాంతంలో ఎన్నెన్ని డెవలప్మెంట్లో జరుగుతున్నాయి మీరు చెప్పండి. మేము సొంత డబ్బాకి అయితే మేమైతే కొట్టుకోం.
సాటిస్ఫాక్షన్ ఉందన్న.
తప్పకుండా వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంది. గౌరవ సిబ్బంది, మున్సిపల్ కార్మికులతో పాటు అందరూ కమిషనర్లు, అడిషనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, సిటీ ప్లాన్ అందరూ సహకరిస్తున్నారు. డెవలప్మెంట్లో భాగస్వామ్యం అవుతున్నారు.
చాలా చోట్ల రోడ్లన్నీ ఆక్రమణలకు గురవుతున్నాయండి. ముఖ్యంగా ఈ గార్డెన్ సెంటర్ నుంచి కొత్త మన చేబ్రహ్మ గారి ఇంటి వరకు మధ్యలో మంత్రి గారి ఇల్లు కూడా ఉంది.
నిన్న కూడా గౌరవ గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు చెప్పారు నిన్న ఉదయం పర్సనల్గా కూడా లక్ష్మీపురం మెయిన్ మొత్తం డ్రైవ్ పెట్టి ఇమీడియట్గా ఆక్రమణని క్లియర్ చేయమన్నారు. నిన్న కూడా కమిషనర్ గారు కూడా నల్ల చెరువు దగ్గర నుంచి చూశారు ఎట్లా చేశారు. ఇవాళ మార్నింగ్ కూడా వై జంక్షన్ దగ్గర నుంచి హైవే మీద చిన్న చిన్న మిరపకాయ కొట్లు పెడుతున్నారు. చిన్న చిన్న డబ్బాల్లాగా ఎలిసిపోతున్నాయి రోజు రోజుకి. ఇవన్నీ కూడా ఇవాళ క్లీన్ చేస్తారు. గౌరవ గుంటూరులో నగర ప్రజానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి డ్రైన్స్ మీద ఎటువంటి కట్టబాకండి, కడితే మీరే నష్టపోతారు. నిన్న ఈస్ట్లో నజీర్ గారితో పాటు మేము వార్డు పర్యటనకి వెళ్తే నడి రోడ్లో మీద చిన్న చిన్న పాన్ షాపులు పెట్టారు. వాళ్ళు అంటారు డ్రైన్ కట్టలేదు, అది ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయింది డ్రైన్కి, రోడ్డుకి కూడా శాంక్షన్ అయింది సిమెంట్ రోడ్డుకి. కేవలం ఆక్రమణలు తొలగించకపోవడం వల్ల డెవలప్మెంట్ జరగట్లేదు. ఆక్రమణలు తీయడానికి వెళ్తే మళ్ళీ ఎవరో ప్రజాప్రతినిధులు వచ్చి సార్ అవి ఎట్లా తీస్తే అట్లా ఎట్లా తీస్తే వాళ్ళు చెబుతున్నారు. మీరు డెవలప్మెంట్ కావాలనుకున్నప్పుడు దయచేసి మున్సిపల్ సైట్లో ఆక్రమణ చేయబాకండి.
సార్, సిటీలో హోర్డింగ్స్ కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి సార్. ఇప్పుడు మీరు అనుకున్న మిషన్ గ్రీన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఈ హోర్డింగ్స్ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది కదా.
సి సిటీలో హోర్డింగ్స్ ఎక్కువైన ఇబ్బంది ఏం లేదు. అది వరకు ఆథరైజ్డ్గా ఇప్పుడు కూడా కొత్త కొత్త హోర్డింగ్స్ ఇస్తున్నాం మేము పర్మిషన్స్. ఎందుకంటే మనకి రెవెన్యూ కూడా కావాలి మున్సిపల్ కార్పొరేషన్కి. రెవెన్యూ కూడా ఇంతకుముందు ఏం జరిగిందో తెలీదు. ఇప్పుడు రెవెన్యూని కూడా నేను కమిషనర్ గారు ప్రెస్ నోట్ పెట్టి కూడా కలెక్ట్ చేయమని రేపు థర్టీయత్ జూలై వరకు కూడా మొత్తం అన్ని క్రెడిట్ అవ్వాలని చెప్పి అందరికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కొత్త కూడా కొత్త బోర్డులు కూడా అన్ని రెగ్యులరైజ్ చేస్తున్నాం. ఎక్కడైనా అనాథరైజ్ పెట్టినా కూడా రెగ్యులరైజ్ చేస్తున్నాం. అందరి దగ్గర మాత్రం ఫీజులు మాత్రం కలెక్ట్ చేస్తాం. కొత్త కొత్త బోర్డులు కూడా పర్మిషన్, ఎందుకంటే నగరం పెరుగుతుంది, కొత్త బోర్డులు రావాలి, అడ్వర్టైజ్మెంట్స్ రావాలి, తప్పకుండా దాని వస్తుంది. దాన్ని కంపల్సరీగా స్ట్రిక్ట్గా పారదర్శకంగా వసూలు చేస్తాం.
అంటే అడ్డగోలుగా నిర్మాణం చేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. మీరు వ్యాపారం చేసుకుంటే మీ కార్పొరేషన్ ఆదాయం వస్తే ఇబ్బంది లేదు, కానీ చాలా చోట్ల రోడ్డుకి అడ్డంగా.
మీకు ఒకటి చెప్తున్నా కదా, రోడ్డుకు అడ్డంగా ఏదున్నా కార్పొరేషన్ సిబ్బంది సహకరించదు. ఏమన్నా మా నోటీసులో మా జస్ట్ వాట్సాప్ చేయండి, విత్ ఇన్ టెన్ మినిట్స్లో మేము రిమూవ్ చేస్తాం. ఇంకా ఐటీసీ సైట్ ఉంది. ఐటీసీ వాళ్ళు లాస్ట్ టైం కూడా నేను కౌన్సిల్ మీటింగ్లో చెప్పాను, వాళ్ళ హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్. నేను గౌరవ సిబ్బందికి కూడా సూచన చేశాను. వాళ్ళ పక్కన ఉన్న ఆక్రమణలు, షాపులు, షట్టర్లు కూడా మొత్తం క్లియర్ చేశాను.
కొద్దిగా క్వాలిటీ మెయింటైన్ చేయండి సార్, అంతకంటే ఏం లేదు.
క్వాలిటీలు ఎక్కడ రాజీ లేదు. నేను కూడా ప్రెస్ మీటింగ్లో చెప్పాను, మీరు టెండర్లో దయచేసి లెస్లు వేయబాకండి, మీరు మొత్తం నష్టపోతారు. మేము క్వాలిటీలు ఎక్కడ రాజీ పడే పని లేదు. ఎవరు కూడా కమిషన్ గారి దగ్గర నుంచి ఎక్కడ కూడా ఏ మాత్రం ఉన్నా కూడా వాళ్ళ బిల్స్ కూడా మేము ఇచ్చే పరిస్థితులు లేదు.
దేవపురం క్వాలిటీ లేదనే ఉద్దేశం సార్.
లేదు లేదు మీరు చూసుకోండి ఎప్పుడైనా
అంటే మధ్యలో చట్టం మీరు అన్నట్టుగా వాటర్ ఫోర్స్ మీద ఆగుతుందనే ఉద్దేశం, కానీ కానీ అటు నుంచి ఇటు పద్దెనిమిది అడుగుల్లో
అది బై ఇప్పుడు ఎక్కడో ఎక్కడో ఒకచోట వన్ పర్సెంట్ ఎర్రర్ ఉంటుంది. సో దృష్టి అటు ఈ ఊరు ఈ ఊర్లో జరుగుతున్న అభివృద్ధి దృష్టి దాని మీదకి పోయింది. అంత అంతగా నేను చెప్పగలను.
ఒకళ్ళు బలయ్యారండి, దిష్టి కాదు బలయ్యారు, అది కరెక్ట్ కాదు.
సార్ సార్ ఒకటి చెప్తున్నా సార్.